అందరికీ నమస్తే. ఇదేంటంటే ఈరోజు రెండో శ్రావణ శుక్రవారం అనమాట. రాత్రి నుంచి వర్షమే వర్షం. మధ్యాహ్నం దాకా అంటే ఒకటింటి దాకేమో వర్షం, చినుకులు చినుకులు. ఇప్పుడైతే పెద్దదైపోయింది. అది మా గోంగూర అక్కడున్నది. ఇక్కడేమో వంకాయ చెట్లు, వంగ మొక్కలు, పుదీనా, తోటకూర, ఇది పాలకూర, ఇటు చుక్కకూర. నేను వీడియో తీస్తానే ఉన్నాను. వర్షం ఇంకా ఎక్కువ అయిపోయింది. మామూలుగా పడుతుల్ల వాన. ఎంతలా అంటే ఇప్పుడు నేను వెళ్ళాను అనుకో, చాలా జానలోతు నీళ్ళు ఉంటాయన్నమాట. అలా ఉంది. మేము వచ్చి ఒక 25 రోజులేమో పైనే అవుతుంది. అసలు వాన పోయినసారి అయితే ఎండలే ఎండలు, ఈసారి అయితే వానలు చల్లబడే ఉంటుంది. కానీ ఈ రాజస్థాన్ వేడికి చల్లబడి ఉన్నా కానీ కిచెన్లోకి వెళ్తే ఒకటే ఒక్కనమాట. ఈరోజైతే చల్లగా ఉంది. అంటే రాత్రి నుంచి వర్షం పడతానే ఉంది. నిన్న చల్లబడి ఉంది. వార్తల్లో కూడా చెప్పారు, నిన్న వార్తల్లో విన్నాను. అక్కడ రాజస్థాన్లో సెలవులు ఇచ్చారు స్కూళ్ళకు కూడా. అంత వర్షం పడుతుందా అనుకున్నా. ఈరోజు మా పిల్లలకు కూడా స్కూలుకి సెలవు ఇచ్చేసారు. అంతలా ఏం పడుతుంది సెలవు ఇచ్చారు అనుకున్నా. ఇప్పుడు చూడండి ఎలా పడుతుందో, మామూలుగా పడతల్లా. కాసేపట్లో ఇందాక 2 అయిన కాడ నుంచే నేను ఎప్పుడు 3:45 అనమాట వీడియో తీస్తున్నాను. మా పక్కన వాళ్ళ గార్డెను, మా గార్డెన్ ఇద్దరి మునిగిపోయినాయి, ఫుల్ వాటర్. అంటే నేను వచ్చాక ఇంతలా వర్షం పడింది ఇప్పుడేనమాట. సంవత్సరం అయింది మేము ఫ్యామిలీ వచ్చి ఇంతలా పడుతుందో. నీరుడంతా అయితే 1 గంట 2 గంటలు పడేసి ఎంత నీళ్ళు పడితే పీల్చేసుకునేది, వాన తగ్గిపోయేది. ఈ పొద్దున్నుంచి కురుతానే ఉంది. ఇక 2 గంటల నుంచేమో బాగా వర్షం ఎక్కువైపోయింది. నా మొక్కలే మన సైడ్ దొరికే తోటకూర గింజలు తెచ్చుకుని వేసుకుంటే ఈ వానేమో అలా వచ్చి మునగొట్టింది. బాగా వచ్చింది తోటకూర. ఆ తోటకూర మీద 3 అంగుళాలు నిండిపోయింది. గోంగూర కూడా నిండిపోతుంది. అయిపోయింది. ఇది కొద్దిసేపటి తర్వాత తగ్గిపోతే మొక్కలకి ఏం కాదు, పీల్చేసుకునిద్ది. ఇది కానీ తగ్గకుండా ఇలాగే పడిందో చూడండి ఎంతలా పడింది వర్షం. మేము మొన్న పెట్టాం తులసమ్మని. మొన్న మధ్యాహ్నం బాగానే ఎండ కాసింది. తులసమ్మని పెట్టాము, స్టార్ట్ అయ్యింది వర్షం. గురువారం సాయంత్రం మబ్బట్టేవండి. బుధవారం సాయంత్రం, గురువారం అంతా ముబ్బట్టే ఉంది. శుక్రవారం తులసమ్మ కోసమేనేమో వాన పడుతుంది. తులసమ్మ బతికింది, బాగుంది, హ్యాపీ అనిపించింది. కానీ తోటకూర, గోంగూర, పాలకూర, చుక్కకూర అన్నీ పోతున్నాయి. వర్షానికి ఎలా ఉంటావో ఏమో. కుండీల్లో కూడా వాటర్ నిండిపోయినాయి. నేను శంకు పువ్వు చెట్లు విత్తనాలు తెచ్చాను. అదిగో అక్కడ ఒక పువ్వు పూసింది. అదన్నీ అవే శంకు పూల చెట్లు. అక్కడొకటి, అక్కడొకటి, ఆడ మూడేసాను. ఇటు ఒకటి ఉంది, కింద అల్లుకుని ఉంది. నేను ఇన్ని వస్తాయి అయితే నేను అనుకోలేదు. నేను తెచ్చిన విత్తనాలన్నీ మొలిసినాయి. అంటే ఒక 4 కాయలేమో తెచ్చాను, అన్ని గింజలు మొలిసినాయి. మా ఫ్రెండ్స్కి తీసుకోమన్నా వాళ్ళు తీసుకోలేదు. అవి కానీ పూస్తే శంకుపూలు మయమైపోయింది. మిగతా మొక్కలు కూడా ఏం కనపడతల్లా, అంతలా వచ్చినాయి. అదిగో మా గోంగూర 4 మొక్కలు ఉంది. సెలవుకి వెళ్ళే ముందు పెట్టాను వీడియో.
చూడండి, మనిషి కంటే ఎత్తు అయిపోయింది మేము వచ్చేసరికి. ఇక్కడేమో చిక్కుడు విత్తనాలు పెట్టి వెళ్ళాను. వచ్చేసరికి అది ఆ బెండకాయ చెట్టు అంత పైకి వెళ్ళిపోయినాయి కాయలు. ఈ గోంగూర జల్లిన దగ్గర టమోటాలు వేసాం, అవన్నీ చచ్చిపోయినాయి. ఈ వంకాయ చెట్లకి ఇవంతా వంకాయలు ఉన్నాయి. అదేమో ఎర్ర తెగులు వచ్చి చచ్చిపోయినాయి. ఆ మొక్కలు ఉంచితే ఇవి బాగా వచ్చినాయి పెద్ద మొక్కల్లో అవి. అక్కడ చివరిన ఒకటి ఉంది వంకాయ చెట్లు. మేము వచ్చేసరికి 2-3 కిలోల కాయలు కాసినాయి. ఈ బెండకాయ చెట్ల వెనకమాల మిరపకాయ చెట్లు, అవి ఒక పావు మిరపకాయలు వచ్చినాయి. అది బీరకాయ చెట్టు. అది మేము వెళ్ళేటప్పుడు 2 బీరకాయలు కాసింది. ఇప్పుడు పిందెలు పడుతున్నాయి. ఇప్పటికి 2 సార్లు గడ్డి పీకామన్నమాట. బాగు చేయడానికి వారం టైం పట్టింది. గార్డెన్కి కాంపిటీషన్లు ఉన్నాయంటే బాగు చేద్దాం అనుకుంటే నిరుడేమో తెలీదు, ఏడు తెలిసి బాగు చేసుకుందాం అని పెట్టుకుంటే కూరగాయలు వర్షాలే వర్షాలు. ఏం వర్షమో ఏంటో. పొలాలు మునిగిపోతే ఎంత బాధేసిద్దో, అప్పుడు నాకు అంత బాధేస్తుంది. మా గార్డెన్ మునిగిపోతే. ఈ వర్షం ఎప్పుడు తగ్గిద్దో తెలియదు. నా వీడియో మాత్రం 8 నిమిషాలు అయింది.